పెళ్లి అనేది ప్రేమ, పరస్పర నమ్మకం, కుటుంబ ఆనందానికి ప్రతీకగా మనం భావిస్తాం. కాని ధర్మశాస్త్రం చెబుతుంది, ఒక్క తప్పు పెళ్లి ఒక మనిషి జీవితాన్ని నరకంగా మార్చగలదు. ఋషులు, నారద మహర్షులు హెచ్చరిస్తున్నారు. ఈ 5 రకాల స్త్రీలను భార్యగా తీసుకోవడం భర్తకు మానసిక మరణమే. మొదటిది వాగ్మితా స్త్రీ. ఆమె ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది. ఏం చేసినా తప్పే. ఆమె మాటల వేధింపులు ఆగవు. ధర్మశాస్త్రం చెప్పింది, నిత్యం వాగ్విపరీతా స్త్రీ పతిం మనసాహంతి. అలాంటి మహిళతో జీవితం మాటల చెరసాలగా మారిపోతుంది. రెండవది మిత్రసర్వా స్త్రీ. ఆమె అందరితో మిత్రురాలే, కాని భర్తకు మాత్రం అనుమానం, అసహనం మాత్రమే మిగులుతుంది. నారద సంహిత చెబుతోంది, యస్య స్త్రీ మిత్రసర్వా సా గృహానాశకరీ స్మృత. ఇలా అతివ్యాప్తి మైత్రి గృహశాంతిని హరించేస్తుంది. మూడవది ఉగ్రస్వభావ స్త్రీ. ఆమెకు కోపమే ప్రధానంగా ఉంటుంది. చిన్న విషయంలోనూ అరుపు, కలహం, హింస. శాస్త్రం చెబుతోంది, ఉగ్రచిత్తా స్త్రీ పతిం శత్రువులా చూస్తుంది. ఇలాంటి స్థితిలో ప్రేమకు స్థానం లేదు. ప్రతిరోజూ ఒక యుద్ధమే. నాలుగవది గుప్త స్వభావ స్త్రీ. ఆమె మౌనంగా ఉంటుంది. లోపల ఏం జరుగుతోందో తెలియదు. కాని ఆ మౌనం భర్త మనస్సును మింగేస్తుంది. గుప్త స్త్రీ సన్మనో నాశకారిణి అని ధర్మపాఠం చెబుతోంది. సంభాషణ లేనప్పుడు సంబంధం బలహీనమవుతుంది. ఐదవది ధనలోలుప స్త్రీ. ఆమెకు ప్రేమకన్నా డబ్బే ముఖ్యంగా మారుతుంది. సంపాదన పెంచాలని భర్తపై ఒత్తిడి పెడుతుంది. ధనార్థినీ నిత్యం పతిం శాపయతే అని హెచ్చరిస్తోంది ధర్మశాస్త్రం. ఇలాంటి వారి తోడు భారంగా మారుతుంది, బంధంగా కాదు. ఋషులు చెప్పిన ఈ గుహ్యశాస్త్రాలు మన జీవితం బాగుండాలంటే అనుసరించాల్సిన శీలమార్గాలు. పెళ్లికి ముందు లక్షణాల్ని గమనించడమే ఆచారం, నిజానికి ఆత్మరక్షణ మార్గం. సద్గుణ సంపన్నురాలిని సతీమణిగా ఎంచుకోవడమే నిజమైన ధర్మం. Varahi Sharanam. మీకు ఈ జ్ఞానం ఉపయోగపడితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇంకా ఇలాంటి గుహ్య ధర్మశాస్త్ర జ్ఞానం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చెయ్యండి. Varahi Sharanam.